పాత పెన్షన్ విధానాన్ని అమలు చేయాలని కోరుతూ UTF కాకినాడ జిల్లా తొండంగి మండల శాఖ స్థానిక MRC కార్యాలయం వద్ద మండల నాయకత్వం VOTE FOR OPS పేరుతో పోస్టర్ను ఆవిష్కరించి పెద్ద ఎత్తున నినాదాలు చేశారు. అనంతరం జిల్లా కార్యదర్శి టి సత్యబాబు మాట్లాడుతూ ప్రస్తుత ప్రభుత్వం హామీ ఇచ్చి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న 11 లక్షల ఉద్యోగ ఉపాధ్యాయులను మోసం చేసిందని, ఇప్పటికే ఎటువంటి హామీ ఇవ్వని కొన్ని రాష్ట్రాలు GPS విధానం రద్దు చేసి OPS విధానాన్ని అమలు చేశాయని, అదే రకంగా మన రాష్ట్రంలో కూడా అమలు చేయాలని కోరారు. భవిష్యత్తులో VOTE FOR OPS పేరుతో పోస్ట్ కార్డు ఉద్యమం, బైక్ ర్యాలీలు చేపట్టబోతున్నామన్నారు. ఏ రాజకీయ పార్టీ అయితే CPS, GPS విధానాన్ని రద్దు చేసి OPSను అమలు చేస్తామని తమ ఎన్నికల మేనిఫెస్టోలో చేర్చి స్పష్టమైన హామీ ఇస్తారో ఆ పార్టీకే మా మద్దతు తెలియజేస్తామన్నారు.
UTF రాష్ట్ర శాఖ పిలుపు మేరకు రాష్ట్ర వ్యాప్తంగా పాత పెన్షన్ అమలు చేయాలనే ఉద్దేశంతో VOTE FOR OPS అనే పోస్టర్ ఆవిష్కరణకు పిలుపునివ్వడం జరిగింది. అందులో భాగంగానే ఈ రోజున తొండంగి మండల శాఖ స్థానిక MRC కార్యాలయం వద్ద VOTE FOR OPS poster ఆవిష్కరణ చేపట్టాం. ఇందులో భాగంగా UTFగా గత కొంతకాలం నుంచి ఈ యొక్క CPS విధానాన్ని రద్దు చేసి OPS విధానాన్ని అమలు చేయాలని చెప్పేసి అనేక రకాలైన పోరాటాలు చేపట్టడం జరిగింది, స్వతంత్రంగాను ఉమ్మడిగాను. అందులో భాగంగానే 2019 ఎలక్షన్ ముందు TDP government టక్కర్ కమిటీని ఒకటి ఏర్పాటు చేసి మేమైతే 50% పింఛన్ ఇవ్వగలదని చెప్పేసి అప్పుడు చంద్రబాబు నాయుడు గారు చెప్పడం జరిగింది. దానికి అదే టైంలో ప్రతిపక్ష నాయకుడు ఉన్నటువంటి జగన్మోహన్ రెడ్డి గారు మాకు అధికారం ఇవ్వండి, మేము వచ్చిన వారం రోజుల్లో CPS రద్దు చేస్తామని చెప్పేసి హామీ ఇచ్చారు. ఆ హామీ మేరకు రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి 10 లక్షల మంది ఉద్యోగ ఉపాధ్యాయులు ప్రభుత్వం ఆ యొక్క హామీని నమ్మి ఆ ప్రభుత్వాన్ని కట్టబెట్టడం జరిగింది, ప్రభుత్వానికి అధికారం కట్టబెట్టడం జరిగింది. అయితే అధికారం చేపట్టిన తర్వాత సుమారుగా 5 సంవత్సరాల కాలం పూర్తి అయిపోయింది. అప్పటికి కూడా మేము ఇచ్చిన హామీ అవగాహన లేక ఇచ్చామని చెప్పేసి ఉన్నటువంటి CPS విధానంలో పేరు మార్చి GPS విధానాన్ని అమలు తీసుకొచ్చారు. ఈ యొక్క GPS విధానాన్ని రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి 11 లక్షల ఉద్యోగ ఉపాధ్యాయులు దీన్ని వ్యతిరేకిస్తున్నారు. UTFగా CPS ఎవరైతే CPS GPS రద్దు చేసి OPSని ఎవరైతే అమలు చేస్తారో వారికే మా యొక్క మద్దతు అని చెప్పేసి VOTE FOR OPS అనే పిలుపుని మేము గత నెల జనవరి 28వ తారీఖున రాజమండ్రిలో బహిరంగ సమావేశం కూడా ఏర్పాటు చేసాం. ఆ సమావేశానికి రాష్ట్రంలో నలుమూల నుంచి అనుకున్న స్థాయి మించి సుమారుగా 7 నుంచి 8 లక్షల 8 వేల మంది ఉద్యోగ ఉపాధ్యాయులు చేరి ఆ యొక్క కార్యక్రమం విజయవంతం చేశారు. అదే రకంగా రేపొద్దున ఎలక్షన్కి పోయే ముందు ఏ పార్టీ అయితే మా యొక్క CPS GPS విధానాన్ని రద్దు చేసి ఏ పార్టీ అయితే OPS అమలు చేస్తామని చెప్పేసి తమ మేనిఫెస్టోలో పెట్టి బలమైన హామీని ఇచ్చి మా నమ్మకాన్ని కలిగించే ప్రయత్నం ఏ పార్టీ అయితే చేస్తుందో అదే పార్టీకి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ఈ యొక్క 11 లక్షల ఉద్యోగ ఉపాధ్యాయులతో పాటు వారి కుటుంబ సభ్యులందరూ కూడా మద్దతు తెలియజేస్తుందని చెప్పేసి చెబుతూ ఆ రకంగా ప్రభుత్వాలు ప్రయత్నం చేయాలని, లేని పక్షంలో స్వతంత్రంగా మేము కూడా ఒక కార్యాచరణ తీసుకుని పోస్ట్ కార్డుల ఉద్యమం, అలాగే బైక్ ర్యాలీలు, అలాగే స్థానిక, అలాగే తాలూకా స్థాయి, జిల్లా స్థాయి నా ప్రజాప్రతినిధులను కలిసి వినతిపత్రాలు ఇచ్చి ఆ రకంగా ప్రయత్నం చేస్తాం. అంతకీ కూడా ప్రభుత్వం, ఏ ప్రభుత్వాలు కూడా దీని మీద స్పందించకపోతే మేమే స్వతంత్రంగా పార్టీ పెట్టి ప్రత్యక్ష రాజకీయాలకు వెళ్ళే ప్రయత్నం చేస్తాం. నా పేరు సత్యబాబు, UTF జిల్లా కార్యదర్శి, కాకినాడ జిల్లా.
Vote for OPS! Vote for OPS! Vote for OPS!